Hi friends, welcome to my channel. Ranveer Amar ఇంట్లోకి వస్తూ ఉండగా టెర్రస్ నుండి చూసిన అంజలి రణ్వీర్ అంకుల్ అని అంటూ ప్రేమగా పరిగెత్తుకొని హాల్లోకి వస్తూ ఉంటుంది. హాల్లో అక్కడ సదాశివం గారు, బాగి, మనోహరి, నిర్మలమ్మ గారు, రణ్వీర్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంజలిని దగ్గరగా తీసుకుంటాడు రణ్వీర్. ఎలా ఉన్నారు అంకుల్ అని అంటూ ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది అంజలి. ఇక ఒక్కసారిగా మనోహరికి రణ్వీర్ చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. డిఎన్ఏ టెస్ట్ కోసం తీసుకెళ్తాననడం, ప్రూఫ్స్ కావాలి అని అడగడం అన్నీ మనోహరికి గుర్తొస్తూ ఉంటాయి. ఇక రణ్వీర్ సదాశివం గారిని ఇలా అడుగుతుంటారు, సార్ నేను ఒక టూ అవర్స్ అంజలిని బయటికి తీసుకెళ్ళొచ్చా షాపింగ్కి అనగానే కాస్త కన్ఫ్యూజ్ అవుతాడు సదాశివం గారు. బాగి కూడా కన్ఫ్యూజన్లోనే ఉండిపోగా మనోహరి అయ్యో దానికేముంది తీసుకెళ్ళండి అని అనేస్తుంది. దాంతో సదాశివం గారు కోపం మనోహరిని, మనోహరి నీకు ముందే చెప్పాను, పిల్లల విషయంలో బాధ్యత తీసుకునే అధికారం మిస్సమ్మకి అమర్కి మాత్రమే ఉంది, నిర్ణయం తీసుకోవాల్సింది మిస్సమ్మ అని కొట్టినట్టే చెప్పడంతో ఇక రణ్వీర్ మిస్సమ్మని ఇలా అడుగుతుంటాడు, ఒక్క టూ అవర్స్ ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి అని అడగానే అయోమయంలో పడిపోతుంది బాగి. ఇక అంజలిని తీసుకెళ్ళడానికి రణ్వీర్కి బాగి పర్మిషన్ ఇస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.